Koo Koo T V.
Gopalpur అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ అర్జున్ తన భార్య చంద ఇంకా కూతురుతో నివసించేవాడు. తను ఊరంతా తిరిగి బుట్టలు అమ్మే పనిని చేస్తూ ఉండేవాడు. అదే ఊర్లో అర్జున్ సోదరుడు విక్రమ్ కూడా ఉండేవాడు. అతను ఊర్లో గొడుగులు అమ్మే పని చేస్తూ ఉండేవాడు. అర్జున్ పని సరిగ్గా నడవడం లేదు. దాని కారణంగా అతనికి ఆర్థిక సమస్యలు ఉండేవి. ఏవండి వినండి, ఇంట్లో సరుకులన్నీ పూర్తయిపోయాయండి. తినడానికి రెండు పూటల భోజనం కూడా లేదు. ఇలా ఎంతకాలం జరుగుతుందండి?
నేనైతే పూర్తిగానే ప్రయత్నిస్తున్నాను. కానీ ఈ మధ్య అందరికీ ప్లాస్టిక్ బుట్టలే అవసరమవుతున్నాయి. ఎవరూ నా బుట్టలు కొనడానికి సిద్ధంగా లేరు.
మీరు మీ అన్నయ్యని సాయం ఎందుకు అడగకూడదు? మామయ్య గారు పోయిన తరువాత ఆస్తిపాస్తులు, పొలాలు అన్నీ ఆయనే తీసుకున్నారు. ఇప్పుడు ఆయనకి పెద్ద గొడుగుల వ్యాపారం ఉంది.
ఆ, నువ్వు చెప్పింది నిజమే. నేను వెళ్ళి అన్నయ్యని సాయం అడుగుతాను.
అర్జున్ విక్రమ్ని సాయం అడగడానికి తన ఇంటికి వెళ్తాడు.
అన్నయ్య నమస్కారం. ఎలా ఉన్నారు మీరు? వదిన ఎలా ఉన్నారు? అంతా బానే ఉంది. నువ్వు చెప్పు, నువ్వు ఎలా వచ్చావేంటి? అది అన్నయ్య, నేను ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నాను. అందుకే నేను కొంత డబ్బు సాయం అడగడానికి వచ్చాను. నేను నీకు ఎటువంటి సాయమూ చేయలేను. నేను కూడా నా కుటుంబాన్ని పోషించుకోవాలి కదా. నీకు నేను సాయం చేయలేను. వెళ్ళిక్కడి నుంచి. అన్నయ్య, నాన్నగారి భూములు పొలాలు ఉండేవి. వాటన్నిటినీ నువ్వే కదా నా నుండి తీసుకున్నావు. నువ్వు నాకు ఈ మాత్రం కూడా సాయం చేయలేవా? నువ్వు ఒకటే మాట ప్రతిసారి ఎందుకు చెబుతావు? వెళ్ళు, నేను నీకు ఎటువంటి సాయం చేయను. వర్షాకాలం రాబోతుంది. ఈ నెలలో నా వ్యాపారంలో సాగుతుంది. దయచేసి నన్ను వదిలిపెట్టు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అర్జున్ దిగులు చెంది విక్రమ్ ఇంటి నుంచి బయలుదేరి వెళ్తాడు. అతను తన ఇంటికి చేరుకుంటాడు. అక్కడ తన భార్య చంద తననిలా అడుగుతుంది. ఏమైందండి? మీరెందుకంత దిగులుగా కనిపిస్తున్నారు?
విక్రమ్ అన్నయ్య మనకు సాయం చేయడానికి నిరాకరించాడు. ఆయన దగ్గర ఎంతో డబ్బు ఉంది. అయినా తను తన తమ్ముడికి సాయం చేయలేడా? సర్లే వదిలేసేయ్. నేను వేరే ఊరికి వెళ్ళి ఈ బుట్టలు నమ్ముతాను. బహుశా దూర గ్రామాల్లో ఇప్పటికీ ఈ బుట్టలను ఉపయోగిస్తారేమో.
సరే, అలాగేనండి. అర్జున్ బుట్టల్ని తన తల మీద పెట్టుకుని పక్క ఊరికి బయలుదేరతాడు. బహుశా అక్కడెవరైనా తన బుట్టల్ని కొంటారేమోనని అర్జున్ ఊరూరా తిరుగుతూ తన బుట్టల్ని అమ్ముతాడు.
బుట్టలమ్మా, చేత్తో తయారు చేసిన బుట్టలు.
ఇదిగో బాబూ, ఈ బుట్ట ఎంతకిస్తావు?
అది ఇరవై రూపాయలమ్మా.
ఇరవై రూపాయలా? ఈ బుట్టలకది చాలా ఎక్కువ. పది రూపాయలకివ్వాలంటే ఇవ్వు, లేకపోతే వదిలేసేయ్.
సరే తీసుకోండి.
అర్జున్ బుట్టలని పది రూపాయలకే అమ్ముతాడు. తన ఊరికి తిరిగి వస్తాడు. కాసేపటి తరువాత ఊర్లో వర్షం పడటం మొదలవుతుంది.
ఇవాళ రెండు బుట్టలే అమ్ముడయ్యాయి. ఈ వర్షం కూడా ఇప్పుడే మొదలవ్వాలా?
అర్జున్ బుట్టలని తన తలమీద గొడుగులాగా పెట్టుకొని ఇంటికి తిరిగి వెళ్తూ ఉంటాడు.
కానీ ఏదేమైనా ఈ బుట్టల్లో నుంచి ఒక్క చుక్క నీరు కూడా లోపలికి వెళ్ళడం లేదు.
అర్జున్ దారిలో కొన్ని కుక్కలు వర్షంలో తడవడం చూస్తాడు. అప్పుడు తను,
నేనైతే వర్షం నుంచి తప్పించుకోగలుగుతున్నాను, కానీ వీటికి అసలు ఇల్లే లేదు. నేను వెళ్ళి వీటి కోసం వర్షం నుంచి తప్పించుకోవడానికి ఏదైనా చేస్తాను.
అర్జున్ ఇంటికి వెళ్లి ఒక పెద్ద బుట్ట తయారు చేయటం మొదలు పెడతాడు. తను ఆ బుట్ట మధ్యలో ఒక కర్రను పెడతాడు, దానిని నేలలో పాతిపెట్టి నిలబెట్టడానికి. ఎప్పుడైతే బుట్ట తయారవుతుందో అప్పుడు అర్జున్ ఆ బుట్టను తీసుకువెళ్లి గొడుగులాగా దారిలో పెడతాడు.
ఇక ఎప్పుడు వర్షం పడినా ఊళ్ళని కుక్కలని బుట్ట దగ్గరకు వచ్చి తలదాచుకుంటాయి.
మరుసటి రోజు ఉదయం ఊర్లో పెద్ద వర్షం పడుతుంది. కుక్కలు ఆ బుట్ట దగ్గరికి వెళ్లి కూర్చుంటాయి. అప్పుడే అక్కడ్నుంచి పళ్ళు అమ్మే ఒక అతను బండితో పాటు వెళ్తూ ఉంటాడు. అప్పుడు గట్టిగా గాలి వీస్తుంది. అతని గొడుగు ఎగిరిపోతుంది. అతను ఆలోచిస్తాడు.
నేను ఎంతో ఖరీదైన గొడుగును కొన్నాను నా బండి కోసం, కానీ అది గాలి వల్ల ఎగిరిపోయింది. కానీ ఇక్కడ చూడు, కుక్కలు ప్రశాంతంగా బుట్టలాంటి ఆ గొడుగు కింద కూర్చునున్నాయి. అంతేకాకుండా ఆ బుట్టని గాలి కదల్చలేకపోతుంది.
పళ్ళతను తన బండి కోసం ఆ బుట్ట గొడుగును తయారు చేసిన అతని కోసం వెతుకుతాడు. అలా వెతుకుతూ వెతుకుతూ అతను అర్జున్ ఇంటికి చేరుకుంటాడు.
ఇదిగో వినండి, మీరేనా ఆ బుట్ట గొడుగుని ఆ ఊరి కుక్కల కోసం తయారు చేసింది? అవును, అది నేనే. చెప్పండి, ఏంటి విషయం? అదేవిధంగా ఒక గొడుగుని మీరు నా కోసం చేయాలి. అందుకనే మీకోసం నేను ఊరంతా వెతికాను. త్వరలోనే వర్షాకాలం రాబోతుంది. ఇంతకు ముందులాగానే నా గొడుగు గాలి రాగానే ఎగిరిపోవడం నాకు ఇష్టం లేదు. ఒకవేళ అదే విషయమైతే నేను మీకోసం బుట్ట గొడుగును ఖచ్చితంగా తయారు చేస్తాను. మీరు నిశ్చింతగా ఉండండి.
అర్జున్ ఆ పళ్ళతని కోసం బుట్ట గొడుగును తయారు చేస్తాడు, అతనికి ఇస్తాడు. అర్జున్ భార్య అతనితో ఇలా అంటుంది, ఏవండి వినండి, ఈ ఊర్లో ఉన్న బండి వాళ్లందరూ మీతో గొడుగు తయారు చేయించుకుంటున్నారు కదా, మరి మీరు అందరి కోసము అలాంటి గొడుగులు తయారు చేయొచ్చు కదా?
నువ్వు చెప్పింది చాలా మంచి విషయం.
అర్జున్ బుట్టల గొడుగుని అందరి కోసము తయారు చేస్తాడు. ఊరి వాళ్లందరికీ తక్కువ డబ్బులకి ఆ గొడుగులని అమ్మడం మొదలు పెడతాడు. ఊరి వాళ్లందరూ అర్జున్ని బుట్ట గొడుగుల వ్యాపారి అని తెలుసుకుంటారు.
చందా, ఇప్పుడు నాకు విషయం సరిగ్గా అర్థమవుతుంది.
ఏంటండి?
కేవలం కష్టంతో మాత్రమే అభివృద్ధి చెందలేం. మనం మన కష్టంతో పాటు మెదడును కూడా ఉపయోగించాలి.
మీరు సరిగ్గా చెప్పారు. మనం మెదడుని ఎలా ఉపయోగించాలంటే ఏదన్నా కొత్తగా తయారు చేస్తూ ఉండాలి. ఇప్పుడు మీరు బుట్టతో గొడుగుని తయారు చేసినట్టు. మరొక వైపు విక్రమ్ తన ఆఫీస్లో కూర్చొనుంటాడు. అతను తన దగ్గర పనిచేసే జగ్గుని పిలుస్తాడు.
ఇదిగో జగ్గు, ఎక్కడున్నావు? త్వరగా రా. ఆ వస్తున్నాను వస్తున్నాను. చెప్పండి, ఏంటి విషయం సార్? ఈ నెల ఎన్ని గొడుగులు అమ్ముడుపోయాయి? సార్, ఈ నెల అయితే గొడుగులు చాలా తక్కువగా అమ్ముడుపోయాయి. లెక్క పెడితే పది గొడుగులు కూడా అమ్ముడుపోలేదు. ఇదెలా సాధ్యమవుతుంది? వర్షాకాలం మొదలైంది, కానీ గొడుగులు అంతే అమ్ముడుపోయాయా? ఎందుకు మన గొడుగులు ఎందుకు అమ్ముడుపోవడం లేదు చెప్పు? సార్, అది మీ తమ్ముడు అర్జున్ ఉన్నాడు కదా, ఆయన ఊళ్ళో బుట్టతో తయారు చేసిన గొడుగులు అమ్మడం మొదలుపెట్టారు. దానితో ఊరి వారందరూ కేవలం తను తయారు చేసిన గొడుగులనే కొంటున్నారు. అయితే ఈ విషయం నువ్వు నాకు ముందెందుకు చెప్పలేదు? నువ్వు ఎందుకు పనికిరావు జగ్గు?
విక్రమ్ అర్జున్ ఇంటికి వెళ్తాడు. ఆ తర్వాత తనని అడుగుతాడు తను ఇదంతా ఎందుకు చేస్తున్నాడని.
అన్నయ్య, చాలా రోజుల తర్వాత నువ్వు మా ఇంటికి వచ్చావు, కూర్చోండి. నేను కూర్చోవడానికి రాలేదు, నేను ఒక విషయం చెప్పడానికి వచ్చాను. నువ్వు ఎప్పుడైతే బుట్టతో తయారు చేసే గొడుగులు అమ్మడం మొదలుపెట్టావో అప్పుడు నా వ్యాపారం మందగించింది. అందుకని అన్నయ్యగా నేను నిన్ను ఈ వ్యాపారాన్ని ఆపివేయని చెప్పడానికి వచ్చాను. నీకు ఇవాళ గుర్తొచ్చిందా నేను నీకు తమ్ముణ్ణని? నా దగ్గర తినడానికి కూడా డబ్బులు లేనప్పుడు నేను నిన్ను సాయం అడగడానికి వచ్చినప్పుడు అప్పుడు నీకు గుర్తులేదు నేను నీకు తమ్ముణ్ణి అని. నిజానికి నేను నీకు ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకరోజు నువ్వు ఆ వేళ గనక సాయం చేసుంటే బహుశా ఇవాళ నాకు తెలుసుండేది కాదు నేను కొత్తగా ఏదైనా చేయగలను అని. ఇంతవరకు నేను నీకు ప్రేమగా చెప్పాను, ఆ తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం ఉండదు.
విక్రమ్ తన ఆఫీసుకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత తన పనివాడు జగ్గుని పిలుస్తాడు. అతనితో ఇలా అంటాడు.
చెప్పు, నీ దగ్గర ఏదైనా ఆలోచన ఉందా మన గొడుగుల వ్యాపారం బాగా జరగడానికి? ప్రస్తుతానికైతే అతన్ని తిన్నగా గెలవడం సాధ్యం కాదు. ఊరి వాళ్ళందరికీ తను చేసిన గొడుగులు బాగా నచ్చుతున్నాయి. నువ్వు చెప్పింది నిజమే, నాకు కూడా అలాగానే అనిపించింది. ఒకవేళ మనం ఎవరి మీదైనా గెలవలేకపోతే వాళ్ళ పేరు నుంచి అడగొట్టాలి. అప్పుడు వాళ్ళంతటా వాళ్లే తగ్గుతారు. జాగ్రత్తగా విని నేను చెప్పేది. నేను ఎలా చెప్తానో నువ్వు అలానే చేయాలి.
ఎప్పుడైతే రాత్రవుతుందో అప్పుడు జగ్గు ఆ గొడుగులన్నిటినీ ఊరి వాళ్లందరూ ఎండబెట్టడానికి పెట్టిన వాటిని తీసుకుని వెళ్ళిపోతాడు. విక్రమ్ వాటికోసం తన ఇంటి దగ్గర ఎదురుచూస్తూ ఉంటాడు.
నువ్విక రావేమో అనుకున్నాను. అయినా నీకు ఇన్ని గొడుగులే దొరికాయా? అవును సార్, నాకు ఎన్ని కనిపించాయో అన్నీ తీసుకొచ్చాను. కానీ మనం వీటన్నిటినీ ఏం చేస్తాము? నువ్వు నాతో పాటు పద.
విక్రమ్ ఇంకా జగ్గు ఇద్దరూ అర్జున్ దుకాణం దగ్గరికి వెళ్తారు. విక్రమ్ జమ చేసి ఉన్న గొడుగులన్నిటినీ తన దుకాణం దగ్గర పెట్టేస్తాడు.
అర్థమైంది, బాగా అర్థమైంది సార్. ఇప్పుడు మీరు తన దుకాణానికి నిప్పు పెడతారు కదా? నువ్వు సరిగ్గా చెప్పావు. మనం ఊరి వాళ్ళందరి గొడుగుల్ని ఇక్కడ తీసుకొచ్చి పెడతాం. మనం తన దుకాణాన్ని కాల్చేద్దాం. వర్షాకాలం కాబట్టి తన కొత్త గొడుగులు తయారు చేసే వరకు చాలా సమయం గడిచిపోతుంది. ఇక అందరూ నా దగ్గర గొడుగులు కొనడం మొదలు పెడతారు. దానితో అర్జున్ పేరు కూడా చెడిపోతుంది. తన దగ్గర గొడుగు కొనటం కంటే మన దగ్గర కొనడమే మంచిది అనుకుంటారు. భలే అయ్యగారు, భలే భలే ఆలోచన చేశారు మీరు.
వాళ్ళిద్దరూ ఈ ఆలోచన విని చాలా సంతోషిస్తారు. అదే సమయంలో కొన్ని కుక్కలు వాళ్ల మీదకొచ్చి గట్టిగా అరవటం మొదలు పెడతాయి. వాటి గొంతు విని అర్జున్ అక్కడికి వస్తాడు.
అన్నయ్య, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? ఈ గొడుగులన్నీ ఇక్కడికి ఎందుకు వచ్చాయి? వీటికి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇవన్నీ మీ అన్నయ్యే నాతో చేయమని చెప్పాడు.
విక్రమ్ తను చేసిన తప్పుని అంగీకరిస్తాడు. దానితో అర్జున్ ఇలా అంటాడు.
అన్నయ్య, నువ్వు సాయం చేయడం, సాయం తీసుకోవడం రెండూ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. చూడు, ఇవాళ ఈ కుక్కలే నాకు సాయం చేశాయి. ఒకరోజు నేను వీటిని వర్షం నుండి కాపాడాను. నువ్వు ఏదైతే నాటుతావో అదే తింటావు. నన్ను క్షమించు అర్జున్, నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది. నేను నా గొడుగుల్ని అమ్ముకోవాలనుకున్నాను. ఏం పర్వాలేదు అన్నయ్య, నేను నీకు కూడా గొడుగులు తయారు చేసిస్తాను. వీటిని దుకాణంలో పెట్టి అమ్ముకో.
ఆ మాట విని విక్రమ్ కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి. ఆ తర్వాత నుంచి తను సాయం చెయ్యడానికి ఏమాత్రం సిగ్గుపడడు. అలాగే సాయం చెయ్యడానికి ఆలోచించడు కూడా.
Koo Koo T V.